బీజేపీ తెలంగాణ అధ్యక్షుడి ఎన్నికకు ఇవాళ నోటిఫికేషన్ విడుదల కానుంది. రేపు నామినేషన్లకు గడువు ఇవ్వడంతో ఆశావహులు నామినేషన్లు సమర్పించనున్నారు. జూలై ఒకటిన బీజేపీ తెలంగాణ అధ్యక్షుడి ఎన్నిక జరగనుంది. అధ్యక్షుడి రేసులో ఎంపీ ఈటల రాజేందర్, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, ఎంపీలు అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ్తో పాటు రామచంద్రరావు, పాయల్ శంకర్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Ravi. ఎట్టకేలకు తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ముహూర్తం ఖరారైందనే చెప్పాలి. ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపికకు సంబంధించి ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ అయితే రేపు నామినేషన్లు దాఖలు చేయబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించి ఆశావాహులు ఉన్నారో వారందరూ కూడా రేపు నామినేషన్లు దాఖలు చేస్తారు. అనంతరం జూలై ఒకటవ తేదీన ఓటర్లు, ముఖ్యంగా ఆ స్టేట్ కౌన్సిల్ సభ్యులంతా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి స్టేట్ కౌన్సిల్ సభ్యులంతా కూడా జూలై ఒకటవ తేదీన ఓటింగ్లో పాల్గొంటారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానం ప్రకటించబోతుంది. ఇప్పటికే అధ్యక్ష రేసులో ప్రధానంగా ఎంపీలంతా, ప్రధానంగా మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఈటెల రాజేందర్తో పాటు ధర్మపురి అరవింద్, అదేవిధంగా డీకే అరుణతో పాటు రఘునందన్తో పాటు మరొకవైపు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, అదేవిధంగా మరొకవైపు ఎమ్మెల్యే పాయల్ శంకర్ కూడా ప్రధానంగా ఈ రేసులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒకవైపు అధిష్టానం మాత్రం ఈసారి బీసీకి సంబంధించినటువంటి నేతకి అధిష్టాన పగ్గాలు, ముఖ్యంగా అధ్యక్షుడికి సంబంధించినటువంటి పగ్గాలు అప్పగించాలనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆ దిశగా కూడా నిర్ణయం తీసుకున్నట్లే తెలుస్తుంది. ముఖ్యంగా బీసీ నేతకి రాష్ట్ర అధ్యక్షునికి సంబంధించినటువంటి పగ్గాలు అప్పగించాలనుకుంటే మాత్రం మొదటగా ఈటెల రాజేందర్ ప్రధాన రేసులో ఉంటారు. తర్వాత ఈటెల రాజేందర్కి మినహాయిస్తే మాత్రం మరొకవైపు ధర్మపురి అరవింద్తో పాటు డీకే అరుణ కూడా, ఈ ముగ్గురు ప్రధానంగా రేసులో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి అంశం పైన గత కొన్ని నెలలుగా ఆశావాహులంతా కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ కేంద్రంగా లాబింగ్ సైతం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి తరుణంలో రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపిక పైన ప్రధానంగా అధిష్టానం చాలా కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల ముందు బీజేపీకి నూతన అధ్యక్షుడిని ఎన్నిక చేస్తే ఆ అధ్యక్షుని ఆధ్వర్యంలోనే ఇప్పటికే మేము స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతామంటూ కూడా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా జులై ఒకటవ తేదీన ప్రకటించేటటువంటి నూతన అధ్యక్షుడి ఆధ్వర్యంలో కొత్తగా కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడి ఆధ్వర్యంలో పాత నేతలంతా కూడా కలిసి స్థానిక సంస్థల ఎన్నికలకి అందరూ కలిసి ఐకమత్యంగా ముందుకు వెళ్తారా లేదా అనేది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. మొత్తానికైతే ఎల్లుండితోటి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపిక అనేది ఒక క్లారిటీ రాబోతుంది. ఆ రోజు ప్రకటించేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra.